హాయ్ అండి, టుడే రెసిపీ పరోటా. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి, పావు టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ చక్కెర, కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి కొంచెం సాఫ్ట్ గా ప్రిపేర్ చేసుకుంటే పరోటాలు అనేవి మంచిగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పిండి ముద్ద నుంచి కొంచెం పిండి తీసుకొని మనం చపాతీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా చేసుకోవాలి. అలా అయితేనే మనకు పొరలు అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయి. వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక చాక్తో కొంచెం నెయ్యి అప్లై చేసుకున్నాక మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు పొరల్లాగా పర్ఫెక్ట్ గా వస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని మనం రోల్లా ప్రిపేర్ చేసుకొని మెల్లిగా ప్రెస్ చేసుకుంటూ పరోటా ప్రిపేర్ చేసుకోవాలి. నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి, లేదంటే పరోటా పొరలు అనేవి రావు. ఇలా ప్రిపేర్ చేసుకొని రెండు సైడ్లు నెయ్యి వేసుకొని కాల్చుకుంటే సూపర్ టేస్టీ paratha ready. Video నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.